Hi everyone, welcome to our channel Rajiee rowdy baby. ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మేము చాలా చాలా బాగున్నాం. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా బాగున్నారండి. ఈరోజు వీడియో ఏంటి అంటే, మాకు ఫ్యామిలీకి సంబంధించిన ఒక గురువు గారు ఉన్నారండి. వారు మాకు కొన్ని విషయాలని తెలియజేశారనమాట. వాటిని మీకు షేర్ చేస్తే ఆ టైం పీరియడ్లో మీరు కూడా జాగ్రత్త పడతారు, జాగ్రత్తగా ఉంటారని ఈ వీడియోని చేస్తున్నానండి. ఆలస్యం చేయకుండా ఆ విషయాలు ఏంటో తెలుసుకుందాము. ఫ్రెండ్స్, రేపు జూన్ నెల స్టార్ట్ అవుతుంది. ఒకటో తారీఖు రేపే కదా. అయితే నేను ఈ వీడియోని ఈ రోజే నైట్ పోస్ట్ చేస్తానండి. రేపు ఒకటో తారీఖు స్టార్ట్ అవుతుంది. రెండో తారీఖు నుండి పదహారో తారీఖు వరకు ఈ జూన్ నెలలో కొండల లాంటి ప్రాంతాలకి, కేదార్నాథ్, బద్రీనాథ్ యాత్రలకు పోయే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఆ యాత్రలకి ఈ తేదీలలో పోకపోవడమే చాలా మంచిదండి. ప్రకృతి విపత్తులు జరిగే ఛాన్సెస్ చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయంట మా గురువు గారు చెప్పారండి. జూన్ ఐదు ఆరు తేదీలలో పంచగ్రహ కూటమి ఉందంటండి. జూన్ ఐదు ఆరు తేదీలలో పంచగ్రహ కూటమి ఉందంట. మామూలుగా అయితే ప్రతి పన్నెండు పదమూడు సంవత్సరాలకు ఒకసారి గ్రహ కూటమి జరుగుతుందంట. ఈ గ్రహ కూటమి అనేది నార్మల్ అండి. ఆఫ్టర్ ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత సూర్యుడు, బుధుడు, చంద్రుడు, గురువు, శుక్రుడు ఇలా పంచగ్రహ కూటమి జరుగుతుంది. ఇప్పుడు జరగబోయే ఈ ఐదు గ్రహాల కూటమి ఎన్నో విపత్తులకు దారితీస్తుందని మా గురువు గారు చెప్పారండి. ఈ ఐదు గ్రహాల కూటమి వలన ప్రకృతి విపత్తులకు అవకాశం ఎక్కువగా ఉన్నాయని తెలుస్తున్నాయండి. అందుకేనండి చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. లాంగ్ డిస్టెన్స్లకి, కొండల ప్రాంతాలకి, లోయల ప్రాంతాలకి, తీర్థయాత్రలకి వెళ్ళకపోవడమే చాలా మంచిదండి. అక్కడ భూకంపాలు, ఫ్లడ్స్ లాంటివి వచ్చే ఛాన్సెస్, ప్రకృతి విపత్తులు ఎక్కువగా కనిపెడుతున్నాయని మా గురువుగారు చెప్పారు. మీరు అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీలో ఇంకా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే వీటి గురించి, ఈ డేట్లలో ఇలా జరుగుతుందని తెలియ తెలియని వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళను కూడా చాలా జాగ్రత్తగా ఈ టైం పీరియడ్లో జాగ్రత్తగా ఉండమని చెప్పండి. ఇవన్నీ కూడా జూన్ సిక్స్త్ నుండి టెన్త్ లోపు జరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయండి. అందుకే ఈ టైం పీరియడ్లో మీ అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా తెలియజేయండి. Last time two thousand thirteen June sixteenth గ్రహ కూటమి జరిగిందండి. ఈ పంచగ్రహ కూటమిలన్నీ కూడా జూన్ మంత్లోనే జరుగుతూ ఉంటాయండి. మీరు గమనించారో లేదో, లాస్ట్ టైం కరోనా వచ్చినప్పుడు కూడా గ్రహ కూటమి జరిగిందండి. కాకపోతే అప్పుడు గురువు నీచ స్థితిలో ఉండటం వలన హెల్త్కి సంబంధించిన ప్రాబ్లంలు కరోనా రూపంలో విపత్తులు జరిగాయండి. అందుకే ఫ్రెండ్స్, మీ అందరూ కూడా ఈ టైం పీరియడ్లో జాగ్రత్తలు వహించండి. మీకే కాదు, మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ విషయాన్ని షేర్ చేయండి. మరి ఇంకో మంచి వీడియోతో మీ ముందరికి వస్తాను ఫ్రెండ్స్. అప్పటి వరకు బాయ్ బాయ్.